కొవ్వూరు ఛత్రపతి శివాజీ నగర్లో ఉన్నటువంటి గణేష్ సెంటర్లో జనం మనం ఆధ్వర్యంలో ఒక కూర్చోవడానికి సిమెంట్ బెంచిని ఏర్పాటు చేయడం జరిగింది. జనం మనం ఎజెండా ఏంటంటే, ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని ఆదరించాలనేదే జనం మనం యొక్క ముఖ్య ఉద్దేశం. అయినప్పటికీ గ్రామ అభివృద్ధి కూడా దాంట్లో భాగం కాబట్టి మన జనం మనం ఆధ్వర్యంలో ఒక బెంచిని వేయాలనే ఆలోచన మన ఎంఎం శ్రీనివాస్ చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే జనం మనం వ్యవస్థను స్థాపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చొక్కా సాయి కుమార్, ముత్తు గాలిరాజు, ముత్తు బంగారియా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాం. వాళ్ళు ఈ ఊర్లో లేనప్పటికీ మనకి మనిషి గుర్తింపు అవసరం లేదు, కార్యక్రమం ముఖ్యం, కార్యక్రమమే చేయాలని చెప్పారు. వాళ్ళ మాట తీసుకొని ఈరోజు మన గణేష్ సెంటర్లో జనం మనం ఆధ్వర్యంలో బెంచిని వేయించడం జరిగింది. జనం మనం వ్యవస్థ అనేది ఒక పార్టీకో, ఒక కులానికో, ఒక వర్గానికో సంబంధించింది కాదు. జనం మనం వ్యవస్థలో ఎవరైనా చేరచ్చు. కేవలం వంద రూపాయలు నెలకి డొనేట్ చేసి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయగలరు. కాబట్టి మరి ఎంతో మంది ముందుకు వచ్చి ఈ గ్రూప్.